తెల్లని మబ్బులలో తెల్లవారుజాములలో కె.వి.ఆర్ వర్మ. తెల్లని మంచు మబ్బుల్లా గుంపులుగా ఎగిరిపోతున్న నా మనసు హావభావాలు బారులు బారులు. హృదయం తేలిపోయి ఆకాశంతో పాటే నా వయస్సు గిర్రున పరిగెడుతుందా ఏమో. వేప చెట్లపై తుమ్మి చెట్లపై తెల్లని పువ్వులు పూసినవా ఏమి? తెల్లని రెక్కలు ముడుచుకొని కొంగల మంద కొమ్మ రెమ్మ అనకుండా కూర్చుంటే ఎంత అందం. వరి పొలాల గట్లపై చేలోని కంకులు తింటూ రాజకుమారులు విందు భోజనం ఆరగించినట్లు నా వయసు వెలుగులు పూస్తూ హుషారు చేస్తూ చేలో పువ్వులు చల్లిన రీతి మాయాజాలంలా మారిపోతుందా? ఆకాశంలోని నక్షత్రాల్లా తెల్లని తలుకు నీళ్లుతూ బారులు బారులుగా ఎగురుతూ వలసలు పోతూ బహుదూరం ప్రయాణించే తెల్లని కొంగలు మనస్సు దోచుకునే కలల కళారూపసులు. జీవం ఉట్టిపడే రూపంలో జోరుగా ఎగరేసిన తెల్లని గాలిపటాల్లా ఆకాశంలో ఎగిరిపోయే నా వయస్సు ఇప్పటికీ తెల్లని వ్రాత పేజీల్లా వ్రాసుకుంటూ పోతోంది బహుసుందరం. బడిపిల్లల నేస్తాలు రెక్కలు విప్పుకొని గిరికీలు కొడుతుంటే ఇంకా నేను చిన్నపిల్లవానిలా నా మనస్సు, నా ఉషస్సు, నా మది యాదికొస్తుంది. చిన్ననాటి జ్ఞాపకాల చేన్లో బల్లో చెట్టు చేమల వెంబడి తిరిగిన నా జ్ఞాపకాల బాట వస్తుందా చిన్నప్పటి మూట. ఇది నా పుట్టినరోజు అట. కె.వి.ఆర్ వర్మ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పాత్రికేయ మిత్రులు.